హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి Hakha noodles చేయబోతున్నాను అనమాట. సో Hakha noodles సింపుల్గా ఎలా చేసుకోవాలో పెద్ద శ్రమ లేకుండా ఈజీగా మీకు చూపించబోతున్నాను. దానికి ముందుగా సో నేను ఈరోజు ఎగ్ Hakha noodles చేస్తున్నాను అనమాట. దానికి ఒక ప్యాన్లో ఎగ్ తీసేసుకున్నాను. ఇది స్టార్టింగ్ నుంచి రికార్డ్ చేయడం మర్చిపోయాను. సో ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసి ఎగ్ అయితే తీసుకున్నాను. ఈ ఎగ్ని ఇప్పుడు మ్యాష్ చేద్దాము. ఇదంతా చక్కగా మ్యాష్ అయిపోయింది. సో ఫస్ట్ ఇది రెడీ పెట్టేసుకున్నాం కదా. తర్వాత ఒక గిన్నెలో, పెద్ద గిన్నెలో అనమాట, ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచి దీంట్లో నూడిల్స్ వేసుకోవాలి. దానికోసం ఫస్ట్ వాటర్ని అయితే మరగబెడుతున్నాను. సో వాటర్ మరిగే లోపల నూడిల్స్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. బీన్స్, లీక్ అంటే ఉల్లికాడ, మీ దగ్గర క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది క్యారెట్ అనమాట. అండ్ కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్, ఇది గార్లిక్, జింజర్ కూడా ఉంది, అది కూడా కట్ చేయాలి. సో ఈ మరుగుతున్న నీటిలో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నా. సో నూడిల్స్ ఉడికేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. సో నీళ్ళు చక్కగా మరుగుతున్నాయి. ఇవి ఒక్కసారి ఉడకటం మొదలయ్యాక ఇలా రౌండ్గా ఉన్నాయన్నీ విచ్చుకుంటాయి అన్నమాట చక్కగా. సో వీటిని కరెక్ట్గా 10 నిమిషాలు కూడా కాదు, 5 నుంచి 7 నిమిషాల లోపల ఉడకనివ్వాలి. ఇది మరీ మెత్తగా అయ్యాయి అనుకోండి, అతుక్కుపోయినట్లు అవుతాయన్నమాట. కరెక్ట్ టైంలో తీసేయాలి. సో అలా ఎలా తీసేయాలి అనేది మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. సో నూడిల్స్ ఉడుకుతున్నాయి కదా, అవి ఉడికే లోపల ఇలా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఉడికిన నూడిల్స్ దీంట్లో వారబోయడానికి. చూడండి, ఇలా ఉడికేటప్పుడు ఏంటంటే ఇలా సాఫ్ట్గా ఉడికేసి ఇలా రౌండ్గా ఉన్నాయి అంతా కూడా విడిపోతాయి అన్నమాట దేనికి దానికి.
మనం రౌండ్గా వేసాం కదా, అవి విడిపోగానే ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇంకది స్టవ్ ఆఫ్ చేసేసి వడగొట్టేయాలన్నమాట. చూడండి ఎలా విడిపోయాయో అన్నీ. అలా దేనికి దానికి విడిపోతాయి, ఈజీగా విడిపోతాయి ఇవి. విడిపోయిన తర్వాత మీకు ఉడికిందా లేదా అని చెప్పడానికి ఇదిగోండి, ఇది ఉడికేసిందనమాట. ఇప్పుడు దీన్ని మనం వడగట్టేసుకుందాము. ఎక్కువ అస్సలు ఉడకనియద్దు ఇది. చూడండి, ఇలా నేను వడగట్టేసుకున్నాను. దీంట్లో చల్లటి నీళ్ళతోటి మనం ఇలా కడిగేసామంటే ఇది అసలు అంటుకోదనమాట ఒకదానికొకటి. చాలామంది దీంట్లో ఐస్ క్యూబ్స్ వేస్తారు ఇది అంటుకోకుండా ఉండడానికి. సో ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసి నూడిల్స్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దీంట్లో గార్లిక్, జింజర్, చిల్లీస్ వేసుకొని చక్కగా వేంపుకోవాలి. నూడిల్స్ చేసేటప్పుడు ఏంటంటే హై ఫ్లేమ్ మీద పెట్టి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్ మీద పెట్టడం వల్ల వెజిటబుల్స్ అంతా కూడా సాగిగా అయిపోతాయి. హై ఫ్లేమ్ మీద పెట్టడం వల్ల క్రిస్పీగా ఉంటాయి అన్నమాట మనం నూడిల్స్ తినేటప్పుడు. సో హై ఫ్లేమ్ పైననే నేను అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. అలానే బీన్స్ ఫస్ట్ ఫ్రై చేస్తున్నాను. బీన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా. దీంట్లో క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు క్యాప్సికమ్ కూడా కట్ చేసి వేయబోతున్నాను దీంట్లో. కాకపోతే క్యాప్సికమ్ లాస్ట్కి యాడ్ చేస్తాను. అవి లాస్ట్కి యాడ్ చేయడం వల్ల అలా క్రిస్పీగా బాగుంటాయి తినేటప్పుడు.
సో ఇప్పుడు దీంట్లో ఈ వైట్ పార్ట్ ఉల్లికాడ ఉంటుంది కదా, అది కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఉల్లికాడ మొత్తం ఒకేసారి వేయకుండా white part first, green part లాస్ట్కి వేస్తే చూడ్డానికి లుక్ వైజ్గా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మాత్రం హై ఫ్లేమ్ పైననే మీరు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తున్నా. ఇవన్నీ హై ఫ్లేమ్ పైన చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టారంటే ఈ వెజ్జెస్ అంతా కూడా సాగిపోయినట్లు అవుతాయి, క్రిస్పీగా ఉండవు అన్నమాట. సో దీంట్లో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మీ టేస్ట్కి సరిపడినంత కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పసుపు, కొరియాండర్ లీవ్స్ అంటే మన కొత్తిమీర, సోయా సాస్. సోయా సాస్ లేకపోయినా పర్లేదు, వెనిగర్ కూడా వేస్తారు. నేను దీంట్లో వెనిగర్కి బదులు లెమన్ వాడబోతున్నాను. సో దీంట్లో నూడిల్స్ కలుపుకొని హై ఫ్లేమ్ పైన టాస్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మనము చక్కగా కలిపేసుకోవాలి హై ఫ్లేమ్ పైన. సో ఇప్పుడు దీంట్లో కాస్తంత గరం మసాలా, నా దగ్గర ప్రియా గరం మసాలా ఉంది, ఇది వాడుతున్నాను. గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అండ్ దీంట్లోనే మనం ఏదైతే ఎగ్ మ్యాష్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఎగ్స్ అయిపోయినాయి, ఉన్న వాటితోనే మేనేజ్ చేస్తున్నా. అండ్ దీంట్లో మిగిలిన ఈ లీక్స్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి టాస్ చేసుకుంటే ఆల్మోస్ట్ నూడిల్స్ రెడీ అనమాట. సో నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. రికార్డ్ చేయడానికి ఎవరు లేరు, పిల్లలు ఇప్పుడే వచ్చారు. సో అందుకే నేను అంత టాస్ చేశాక మీకు చూపిస్తున్నా. టేస్ట్ మాత్రం అసలు అద్దుర్స్ అంటే అద్దుర్స్ ఉండింది.
సో రెసిపీ అయితే ఇదే. ఎంత ఈజీగా మనం స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ ఇంట్లో చక్కగా తయారు చేసేసుకోవచ్చు. అది కూడా ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ తోటి, మనకి నచ్చినట్టు విధంగా మంచి ఆయిల్స్ తోటి చేసుకోవచ్చు అన్నమాట. చక్కగా పొడి పొడిగా వచ్చేస్తాయి.
Ho, ho, ho. Yeah.
It's good.
So పిల్లలు ఇప్పుడే వచ్చారు, కరెక్ట్ టైంకి వేడివేడిగా సర్వ్ చేయడానికి అయితే దొరికింది. సో తినేటప్పుడు నూడిల్స్ అంతా కూడా ముద్ద కాకుండా ఇలా పొడి పొడిగా వస్తాయన్నమాట. టేస్ట్ మాత్రం అదుర్స్ అంటే అదుర్స్ ఉంది.